Nandyal జిల్లాలో పోలీస్ సిబ్బంది విధుల్లో అలసత్వం వహిస్తే శాఖపరమైన చర్యలు తప్పవని ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా హెచ్చరించారు. స్థానిక ఎస్పీ కార్యాలయంలో ఆయన జిల్లాలోని ఫ్యాక్షన్ జోన్, ఎస్బీ, సీసీ కెమెరాలు విభాగాలకు చెందిన పోలీసు అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. జిల్లాలోని ఫ్యాక్షన్ గ్రామాలు ఎన్ని ఉన్నాయి, అక్కడి వర్గ రాజకీయ విభేదాల గురించి ఆరా తీశారు. అనంతరం ఎస్పీ మాట్లాడుతూ ఫ్యాక్షన్ గ్రామాలపై ప్రత్యేక నిఘా పెట్టాలని, అవసరమైన సీసీ కెమెరాలు ఏర్పాటు చేయించాలని ఆదేశించారు. ఎప్పటికప్పుడు సమాచారం అందించాల్సిన బాధ్యత ఎస్బీఐ అధికారులపై ఉందన్నారు. ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉంటూ విధులు నిర్వహి నిర్వర్తించాలని సూచించారు.
ఇట్లా ఇట్లా.
ఇక్కడ ఫేమస్
ఫేమస్.
ప్రాబ్లమ్స్ ఏమున్నాయి?
ఏం సమస్యలు ఉన్నాయా? ప్రాబ్లమ్స్ ఉన్నాయా ఇక్కడ?
ఇప్పుడు క్లోజ్ అవుతుంది షాప్. ఇప్పుడు ఆఫెన్సివ్ ఏమైనా హ్యాబిట్స్?
ఎందుకుంటారు?
ఏ బాబు వెళ్ళండి.